హలో అందరికీ welcome to my channel. ఇంకా వైజాగ్ వెళ్ళిపోదామని చెప్పి మేమైతే ఇక్కడ రెడీ అవుతున్నాం. నిన్న ఈవినింగ్ పొలం నుంచి రాగానే మట్లు అయితే మొత్తం బురద అయితే పట్టేసాయి. వీటిని అయితే ఒక డొక్కులో వేసి వాటర్ అయితే పెట్టి నైట్ అంతా నానపెట్టాను. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా మట్టి మొత్తం అయితే వదిలేసింది. ఇంకా వాటిని క్లీన్ చేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మా వదిన అయితే కరివేపాకు తెమ్మని చెప్పాను, ఇక్కడ ఇంటికి పట్టుకెళ్దామని చెప్పి. మా వదిన అయితే కరివేపాకు తేవడానికి అయితే వెళ్ళింది. మా పాప అయితే ఇక్కడ గేదెలు వస్తుంటే వాటిని చూసి అయితే పెద్ద పెద్దగా అరుస్తుంది అనమాట. ఇంకా అక్కడ అయితే జామ చెట్టు ఉంటే జాంకాయ అయితే కోసిచ్చాను, తింటుంది. తింటూనే టాయిలెట్ అయితే వేసేసింది చెప్పకుండా. ఏమమ్మా టాయిలెట్ వేసామని చెప్పి నేను అడుగుతున్నాను, అంటే ఏమీ అనలేదు. ఇంకా మా వదిన అయితే కరివేపాకు కోసుకొని అయితే వస్తున్నారు. ఎందుకు టాయిలెట్ వేసావు అని చెప్పి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే కూర్చొని అడుగుతున్నాను అనమాట. ఇంకా పాపకైతే అక్కడ కడిగేసి ఇంకా తీసుకొచ్చేసాను. మా అదే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా చూసారా, అందరైతే ఇలా పూల మొక్కల కోసం అయితే ఇలా దడులు కట్టి పువ్వులు అయితే పెంచుతారు. పువ్వులు కూరగాయలు అన్నీ పెంచుతారు ఇలాగా విలేజ్ సైడు. ఇంకా అమ్మ వాళ్ళ చెట్టు చూసారా, టమాటీలు భలే ఉన్నాయి. కాకపోతే పళ్ళు అయితే బాగున్నాయి, కొన్ని కోసుకుందాం అనుకున్నాను, కాకపోతే కొంచెం కాయల్లా ఉన్నాయి మొత్తం. ఇక్కడైతే ఫస్ట్లో మందార చెట్టు ఉండేదనమాట, దాన్ని అయితే కొట్టేశారు. కొట్టేసి ఇలా కనకాంబరాలు అయితే వేశారు. చిన్న మొక్కలే కానీ పువ్వులు అయితే చాలా ఎక్కువగా పూసాయి. ఇంకా పువ్వులు కోసుకున్న తర్వాత మొరం కోసం అయితే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మా అక్క అయితే ఫుల్ బిజీ అనమాట ఫోన్లో. ఏం చేస్తున్నావు అని అడిగితే వీడియోస్ చూస్తున్నాను అంటుంది. నేనైతే మొరం అయితే కోసుకున్నాను, కొన్ని కనకాంబరాలు ఉన్నాయి కోసుకని చెప్తే ఇంకా వీళ్ళ దగ్గర కనకాంబరాలు కూడా కోసుకున్నాను. ఇంకా మా అక్క కూడా టమాటీలు అయితే మొక్కలు అయితే వేసింది, వాళ్ళు కూడా బాగా పండాయి. ఇంకా మా అక్క అయితే కొన్ని మొక్కలు అయితే ఇచ్చింది, మీ ఇంటి దగ్గర పట్టుకెళ్ళుడు అని చెప్పి అయితే ఇచ్చింది. ఇంకా కనకాంబరాలు అయితే ఏరుకొని మాల అయితే కట్టేశాను. కట్టేసి ఇంకా ఊరైతే బయలుదేరిపోయాము. ఇంకా స్కూల్ దగ్గరికి వచ్చాము. మా యశ్వంత్ గారు స్కూల్లో ఉన్నాడు, వాడికి చెప్పేసి వెళ్ళిపోదామని చెప్పి వచ్చామన్నమాట. వాడికి కనిపించగానే మా పాప అయితే బాయ్ చెప్పేస్తుంది బండి మీద నుంచి. వాడిని అయితే బయటికి రమ్మని చెప్పాము. వాళ్ళ సార్ని అడిగేసి ఇంకా స్కూల్ నుంచి అయితే బయటికి అయితే వచ్చాడు. మా వదిన అయితే మా పాపకి హండ్రెడ్ రూపీస్ ఇచ్చింది వెళ్ళిపోయేటప్పుడు. వీడికేమో నేను ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాను, జాగ్రత్త ఏమైనా కొనుక్కో అని చెప్పేసి ఇచ్చాను అనమాట. నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి వాడికి బాయ్ చెప్పేసి వాడినేమో వెళ్ళిపోమందనమాట. ఇంకా వాడికి బాయ్ చెప్పేసి ఇంకా మేమైతే బయలుదేరేసాము ఇంకా అక్కడి నుంచి. ఇంకా ఎండ అయితే మరి మామూలుగా లేదు. మా పాప అయితే ఇంకా స్పెట్స్ అయితే తీయలేదు. ఇంకా బైక్ ఎక్కితే కంపల్సరీగా స్పెట్స్ అయితే పెట్టేస్తుంది. ఇంకా కెమెరా కనిపించిందంటే ఇంకా హాయ్ మాత్రం చెప్తుంది చూడండి. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి బాయ్ చెప్పేసి అయితే ఇంకా గాజువాక అయితే వచ్చేసాము. ఇంకా గాజువాక వచ్చాకైతే ఇంటికి కావాల్సిన కొన్ని కూరగాయలు కూడా మార్కెట్ అయితే చేశాను. ఆ వీడియో అయితే చేయలేదు, ఇంకా పాపతో అవ్వదని చెప్పి.
ఇంకా మార్కెట్ మొత్తం చేసుకుని అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మార్కెట్ మొత్తం ఏం తీసుకొచ్చామంటే చూడండి, ఇంట్లో కావాల్సిన కూరగాయలన్నీ అయితే తీసుకొచ్చాము. ఇప్పుడు ఇవన్నీ అయితే నీట్గా పెట్టాలి. ఒక పక్క వంట చేసి కూరగాయలన్నీ అయితే నీట్గా సర్దేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇంకా పాపకైతే ఒక బత్తాయి పండు ఒలిసి అయితే ఇచ్చాను. ఎందుకంటే పాపకి ఏమైనా తినడానికి ఇస్తే మన పనులు ఈజీగా అవుతాయని చెప్పి పాపనైతే ఒక బత్తాయి పండు ఇచ్చి టీవీ వేసి అయితే కూర్చోబెట్టాను. నేనైతే ఇక్కడ కూరగాయలన్నీ అయితే సర్దుతున్నాను. ఒకవైపు వంట కూడా చేస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో కొన్ని కూరగాయలు అయితే పెట్టేశాను, మిగతావన్నీ కవర్లు కట్టేసి అయితే ఉంచాను అనమాట. మొత్తంగా అయితే అన్నీ అయితే ఫ్రిడ్జ్లో అయితే కూరగాయలన్నీ అయితే నీట్గా సర్దేశాను. ఇంకా మా పాప ఏం చేస్తుందో చూడాలి. ఇంకా వంట కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా పాపకైతే బత్తాయి పండు ఇచ్చానని చెప్పాను కదా. ఇంక ఇల్లు మొత్తం చూసారా ఇంకెలా ఉంచిందో చూడండి. తినేసి తొక్కలైతే ఎటు పడితే అటే పడేసింది మొత్తం. ఇది మొత్తం ఇప్పుడు నేను క్లీన్ చేయాలి. ఇంకా పాపనైతే బయటనైతే కోడి పిల్లలు ఉన్నాయి కదా, వాటిని అయితే చూడమని చెప్పేసి అయితే కోడి పిల్లలు అయితే బయట వదిలాను. పాపను కూడా బయట అయితే వాటి దగ్గర ఉండని చెప్పేసి అన్నాను అనమాట. పాపనైతే బయట ఉంచి నేను ఇల్లు మొత్తం అయితే నీట్గా క్లీన్ చేస్తాను. క్లీన్ చేసాక కొంతసేపు అయితే బయట అయితే ఆడుకుంది పాప. ఇక్కడేమో పుష్ప స్టెప్ వేయమని చెప్పి నేను అడిగితే అలా పుష్ప స్టెప్ అని చెప్పి చూపిస్తుంది. నువ్వు కూడా రా రా అంటుంది నన్ను. నేను రాను, నువ్వు వెయ్యి పుష్ప స్టెప్ అని చెప్పేసి అంటే ఇంకా పళ్ళు అయితే పళ్ళు ఇసిపెట్టి నవ్వుతుంది. కోడి పిల్లలు ఎక్కడున్నాయో చూపించంటే అవుగా అక్కడ ఉన్నాయని చెప్పి చూపిస్తుంది అనమాట. ఇంకా కొంతసేపు అయితే పాప నేనైతే బయట అయితే ఆడుకున్నాము. ఆడుకున్న తర్వాత ఇంకా కోడి పిల్లలు తీసుకొచ్చి అమ్మ లోన్ పెట్టేద్దామని చెప్పేసి అన్నాను. ఇంకా పాప అయితే కిందకి దిగుతూ పడిపోతుంది ఇక్కడ చూడండి. అంటే ఇంకా వీడియో ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.